Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అన్న నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి మార్చి ఐదు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే నిన్నటి వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, కువైట్లో ఎవరైనా సరే ఈ పవిత్ర రమదాన్ మాసంలో భిక్షాటన చేసినట్లయితే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోబడుతుందని చెప్పేసి, ఇందులో భాగంగానే కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు ఫర్వానియా మరియు జహరా గవర్నరేట్లో భిక్షాటన చేస్తున్నటువంటి ఒక నలుగురు మహిళల్ని అదుపులో తీసుకున్నారు. వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. అలాగే వారి స్పాన్సర్లు ఎవరైతే ఉంటారో వారిపైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకోబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి ప్రభుత్వ రంగ ఏకీకృత అప్లికేషన్ ఏదైనా ఉందంటే అది సాహిల్ అప్లికేషన్ అని చెప్పేసి మనందరికీ తెలుసు కదా. అయితే ఆ సాహిల్ అప్లికేషన్ ఇవాళ రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల నుంచి తాత్కాలికంగా నిలిపివేయబడుతున్నదని చెప్పేసి తెలియజేస్తున్నారు. దానికి గల కారణం ఏంటంటే మెయింటెనెన్స్ మెయింటెనెన్స్లో భాగంగా ఆ అప్లికేషన్ని అప్డేట్ చేస్తున్నారు. అందులో భాగంగా కొంత సమయం అయితే దీన్ని ఆపివేస్తున్నట్లు తెలియజేస్తున్నారు. అయితే దీనికి సంబంధించిన నోటిఫికేషన్స్ చాలామందికి రావడం జరిగింది. అయితే ఆ నోటిఫికేషన్స్ ఓపెన్ చేసిన తర్వాత చూస్తే ఏమి కానీ అక్కడ ఉండట్లేదు. అంటే ఓపె ఆ అప్లి ఆ నోటిఫికేషనే మనం ఓపెన్ చేయలేకపోతున్నాం, అది కొన్ని టెక్నికల్ ఎర్రర్ల వల్ల. సో ప్రస్తుతానికి ఏంటంటే సాహిల్ అప్లికేషన్ అయితే మెయింటెనెన్స్లో భాగంగా ఇవాళ రాత్రి పదకొండున్నర గంటల నుంచి తాత్కాలికంగా నిలిపివేస్తున్నారు. అయితే అది తిరిగి మళ్ళీ ఎప్పుడు ప్రారంభించబడుతున్న దాని గురించి చెప్పలేదు వాళ్ళు. కాకపోతే ఇవాళ నైట్ పదకొండున్నర నుంచి మాత్రం సాహిల్ అప్లికేషన్ పనిచేయదు. ఒకవేళ ఎవరైనా సాహిల్ అప్లికేషన్ ఏదైనా వర్క్ ఉండి ట్రై చేయాలనుకుంటే మాత్రం నైట్ పదకొండున్నర తర్వాత మాత్రం మీరు ట్రై చేయకండి. ట్రై చేసినా మీకు అది ఓపెన్ అవ్వదు. పలు కేసుల్లో సీజ్ చేసినటువంటి వెహికల్స్ ఏవైతే ఉంటాయో అలాంటి వెహికల్ని ఉంచేటువంటి ఈ మున్సిపల్ గ్యారేజ్ ఏదైతే ఉంటుందో ఆ గ్యారేజ్ అధికారి ఒకరు ఏం చేశారంటే ఈ విధంగా సీజ్ చేసినటువంటి వెహికల్స్ యొక్క నెంబర్ ప్లేట్లను తీసుకొని ఈయన సొంత వెహికల్స్కి వాడుకుంటూ ఉల్లంఘనలకు పాల్పడ్డాడు. దాంతో కువైట్కి సంబంధించినటువంటి భద్రతా అధికారులు ఈ జహ్రాలో ఉన్నటువంటి ఈ జహ్రా గవర్నరేట్లో ఉన్నటువంటి ఈ నయీం యార్డ్లో ఉన్నటువంటి ఈ మున్సిపల్ గ్యారేజ్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన అధికారిని అదుపులో తీసుకున్నారు. ఆయన పైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలు రిఫర్ చేశారు. అంటే ఇది ఎందుకు జరిగింది అనేసి అంటే ఒక వ్యక్తి తనకు సంబంధించిన వెహికల్ని సీజ్ చేసినారు. అది రిలీజ్ చేసుకోవడం కోసం అక్కడికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తే ఆ వెహికల్ నెంబర్ ప్లేట్ కనపడలేదు. ఆయన గమనించింది ఏంటంటే ఆ నెంబర్ ప్లేటు ఎవరైతే అక్కడ పనిచేస్తున్నటువంటి అధికారి ఉన్నారో ఆ అధికారి యొక్క వెహికల్కి సొంత వెహికల్కి యూజ్ చేసుకోవడం జరుగుతుంది. సో దాంతో అతను కంప్లైంట్ ఇచ్చాడు. ఆ కంప్లైంట్ ఆధారంగా బేస్ చేసుకొని ప్రస్తుతానికి ఆ అధికారిని అతనికి అదుపులో తీసుకున్నారు. కువైట్లో మీరు ఎవరైనా సరే ఆన్లైన్లో వెబ్సైట్ల ద్వారా ఏదైనా వస్తువులు కొంటున్నారా? అందులోనూ మీరు క్రెడిట్ కార్డులు యూజ్ చేసుకుంటున్నారా? లేదు డెబిట్ కార్డు యూజ్ చేసుకుంటున్నారా? అయితే కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో కువైట్లో ఎవరైతే ఆన్లైన్ వెబ్సైట్స్ ద్వారా వస్తువులను కొనుగోలు చేస్తుంటారో అలాంటి వారికి సంబంధించినటువంటి కార్డులు హ్యాక్ చేయబడుతున్నాయి. వారికి సంబంధించిన డబ్బులు అయితే కనుక కాజేయడం జరుగుతూ ఉంది సైబర్ నేరగాళ్ళు అని చెప్పేసి చెప్తున్నారు. ఈ మధ్యకాలంలో చాలా కంప్లైంట్స్ అయితే కనుక జరిగే ఇలాంటివి నమోదయ్యాయని చెప్పేసి తెలియజేస్తున్నారు.
ఈ మధ్యకాలంలో వీళ్ళు ఇచ్చినటువంటి కంప్లైంట్స్ ఆధారంగా బేస్ చేసుకొని వీళ్ళు నిర్వహించినటువంటి దర్యాప్తులో తేలింది ఏంటంటే ఇందులో ఎక్కువ ట్రాన్సాక్షన్స్ ఇటలీ నుంచి జరుగుతున్నట్టు తెలియజేస్తున్నారు. ఇటలీ నుంచి ఎవరో ఒక సైబర్ నేరగాడు ఈ వెబ్సైట్లన్నింటిని హ్యాక్ చేసి ఆ క్రెడిట్ కార్డు సంబంధించిన డీటెయిల్స్ అన్ని తీసుకుంటున్నాడు. యాక్చువల్గా ఇక్కడ ఏం జరుగుతుందంటే ఎవరైనా సరే వెబ్సైట్ ద్వారా ఏదైనా ఆన్లైన్లో వస్తువులు కొనాలనుకుంటుంటారనుకోండి, వాళ్ళు కొన్నప్పుడు ఏంటంటే ఆన్లైన్ పేమెంట్ చేయాలి కదా. పేమెంట్ చేసేటప్పుడు ఫస్ట్ టైం వీళ్ళు పేమెంట్ చేసేటప్పుడు ఒక ఓటీపీ వస్తుంది. అయితే ఆ ఓటీపీ ఎంటర్ చేయగానే అది డిక్లైన్ వస్తుంది, మళ్ళీ ట్రై చేయండి అని చెప్పేసి వస్తుంది. సో మళ్ళీ వీళ్ళు ట్రై చేసే లోపు ఈ ఓటీపీ తోటి వీళ్ళు వేరే ట్రాన్సాక్షన్ చేసేసి ఉంటారు. సో ఆ విధంగా వీళ్ళు చాలా మోసాలు అయితే చేసినట్టు తెలియజేస్తున్నారు. ఇప్పటికే చాలామందికి సంబంధించిన డబ్బులు కూడా పోయినట్లు తెలియజేస్తున్నారు. కాబట్టి ఆన్లైన్లో మీరు ఏదైనా వస్తువులు కొంటున్నట్లయితే కనుక కొద్దిగా జాగ్రత్త వహించండి. అందులో ముఖ్యంగా వెబ్సైట్ల ద్వారా కొంటుంటే ఇంకా జాగ్రత్త వహించండి. అప్లికేషన్ అన్నా కొద్దిగా పర్లేదేమో కానీ వెబ్సైట్లో మరీ ఘోరం అయిపోయింది. ఆ వెబ్సైట్లను కూడా హ్యాక్ చేసేసి అందులో ఉన్న డేటా మొత్తాన్ని తీసేసుకుంటున్నారు. కాబట్టి ఆన్లైన్ ద్వారా మీరు వస్తువులు కొంటుంటే మాత్రం తగినటువంటి జాగ్రత్తలు కనుక తీసుకోండి. సో క్రెడిట్ కార్డులు కానీ డెబిట్ కార్డులు కానీ యూస్ చేస్తుంటే అవి మీరు ఏ విధంగా యూస్ చేస్తున్నారు, అలాగే వాటికి వస్తున్న ఓటీపీలు మీరు ఏమన్నా ఎక్కడ మిస్యూజ్ అవుతున్నాయా ఏమిటి అనేటువంటి చూసుకొని మీరు ట్రాన్సాక్షన్ చేసినట్లయితే కొద్దిగా సేఫ్ అవ్వగలరు. కువైట్కి సంబంధించిన ఒక మానసిక వైద్యుడు, అంటే మానసిక వ్యాధితో బాధపడే వాళ్ళకి ట్రీట్మెంట్ చేసేటువంటి డాక్టర్ ఎవరైతే ఉంటారో, మెంటల్ డాక్టర్ ఎవరైతే ఉంటారో అలాంటి డాక్టర్కి కువైట్కి సంబంధించినటువంటి న్యాయస్థానం పదిహేను ఐ కువైట్లో ఒక డాక్టర్కి కువైట్కి సంబంధించినటువంటి న్యాయస్థానం ఐదు సంవత్సరంలో జైలు శిక్ష మరియు ఒక మిలియన్ దినార్ల జరిమానా విధించింది. దీనికి సంబంధించిన మనం చూసుకున్నట్లయితే కువైట్కి సంబంధించినటువంటి ఒక డాక్టర్, అందులోనైనా మానసిక వ్యాధికి చికిత్స అందించేటువంటి డాక్టర్, అంటే మెంటల్గా ఎవరైతే బాధపడుతుంటారో అలాంటి వారికి ట్రీట్మెంట్ చేసేటువంటి డాక్టర్. ఆ డాక్టర్ ఏం చేస్తారంటే గత పదిహేను సంవత్సరాలుగా విదేశాల్లో ఉన్నాడు, ఆయన కువైట్లోనే లేడు. కానీ ఆయన పదిహేను సంవత్సరాలుగా కువైట్లో డాక్టర్గా పనిచేస్తున్నట్లు జీతం వేతనంగా తీసుకుంటూనే ఉన్నాడు. ఇది ఎలా సాధ్యం? సో దీనిపైన పూర్తి విచారణ జరిపిన తర్వాత వీళ్ళకి తెలిసింది ఏంటంటే కువైట్లో ఆల్రెడీ ఒక డాక్టర్ ఉన్నాడు. ఆ డాక్టర్ వీళ్ళ స్నేహితుడు, స్నేహితుడు ద్వారా ఇతను ఏదో చేశాడు, మొత్తం మీద జీతం వేతనంగా తీసుకుంటున్నాడు. కానీ నేను ఉంటున్నదైతే బయట దేశాల్లో, పదిహేను సంవత్సరాలుగా కువైట్కి రాలేదు, ఆయన బయటే ఉంటున్నాడు. కానీ జీతం వేతనంగా తీసుకోవడం జరుగుతూ ఉంది. సో ఈ దర్యాప్తులో తెలియదంటే అతను కువైట్కి రాలేదు, కానీ జీతం వేతనంగా తీసుకుంటున్నాడు. కాబట్టి అతనిపైన చర్యలు తీసుకోబోతున్నట్లు ఐదు సంవత్సరాల జైలు శిక్ష మరియు ఇంత ఇంత ఇప్పటి వరకు ఈయన ఎంతైతే జీతం పొందాడో దాంతో పాటుకు మరికొంత జరిమానా విధించి మొత్తం ఒక మిలియన్ దినార్లు వసూలు చేయాలని చెప్పి న్యాయస్థానం విధంగా తీర్పిచ్చింది. మరి అంతే కదా, చూడండి, మనిషి పదిహేను సంవత్సరాలుగా కువైట్ లేడు, కానీ డాక్టర్ వృత్తి ఇక్కడ నిర్వహిస్తున్నట్లు జీతం వేతనంగా తీసుకోవడం జరుగుతుంది. కువైట్లో ఒక ఇద్దరు ప్రవాసీలకి పదిహేను సంవత్సరములు జైలు శిక్ష పడింది. ఎందుకంటే మాదకద్రవ్యాల అక్రమ రవాణా, వీళ్ళు మాదకద్రవ్యాలు కలిగి ఉండడం అలాగే అమ్మడం చేస్తూ ఉన్నారు. ఆ విధంగా చేస్తున్నందుకు కానీ ఇద్దరు ప్రవాసులు, అందులో ఒకరు వచ్చి మగవాళ్ళు, ఇంకొకరు వచ్చి ఆడవాళ్ళు, వీళ్ళిద్దరికీ జైలు శిక్ష కనుక పడింది. సో ప్రస్తుతానికి మగవాళ్ళ జైలుకి అతన్ని, ఆడవాళ్ళ జైలుకి ఆవిడని పంపించారు. పదిహేను సంవత్సరాలు జైలు శిక్ష అతనికి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇదిలా ఉండగా మరొక కువైట్కి సంబంధించిన ఒక యువ పౌరుడు, ముప్పై సంవత్సరాల వయసు గల ఒక పౌరుడిని కూడా అదుపులో తీసుకున్నారు. ఎందుకు అనేసి అంటే అతను క్యాపిటల్ గవర్నరేట్లోని పలు ప్రాంతాల్లో పార్కింగ్లో ఉంచిన వెహికల్స్ ముఖ్యంగా లక్ష్యంగా చేసుకొని అందులో ఉన్నటువంటి విలువైన వస్తువుల్ని చోరీ చేయడం జరుగుతోంది. దీనిపైన గట్టి నిఘా పెట్టినటువంటి భద్రతా అధికారులు ఆ వ్యక్తిని కూడా అదుపులో తీసుకున్నారు. అతనిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రిఫర్ చేశారు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయనకి దివానీలో పని కావాలని చెప్పేసి అంటున్నారు. ప్రస్తుతానికి వాళ్ళు కపిల్ తనాదాలు ఇచ్చేస్తారంట. సో తనాదాలు ఇస్తున్నటువంటి అతనికి ఎవరైనా సరే అకామా మార్చుకొని పని ఇస్తానంటే కనుక చెప్పండి అని చెప్పేసి కోరుతున్నారు. ఆయనకి ఆల్రెడీ ఏడు సంవత్సరాల అనుభవం ఇతనికి ఉంది. సో కువైట్లో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే దివానీలో కనుక వేకెన్సీ ఉన్నట్లయితే మీకు డిస్ప్లే ఇచ్చిన నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించండి. ఆయన అకామా మార్చుకొని అక్కడ పని చేసుకుంటారు. కువైట్లోని మాలియాలో ఉన్న సూకల్ వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి కొత్త కొత్త డిజైన్స్ అయితే కనుక తీసుకోవడం జరిగింది. మంచి మంచి మోడల్స్ అయితే కనుక ఉన్నాయండి. సో వాటికి సంబంధించిన ఫోటోలు అయితే కనుక మీకు డిస్ప్లేలో అందిస్తున్నాను. కొత్త డిజైన్స్ అవి. సో ఎవరైనా బంగారం కొనాలనుకున్నాడు ఒక్కసారి మీరు ఎఫ్కే జ్యువెలర్స్ని విజిట్ చేయండి. ఈ కొత్త డిజైన్స్ ఒకసారి మీరు చూడండి, మీకు నచ్చినట్లయితే కనుక తీసుకోవచ్చు. అలాగే ప్రస్తుతానికి బంగారం ధర ఎంత ఉందని మనం చూసుకున్నట్లయితే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర అంటే వస్తువుల రూపంలో ఉండే బంగారం ఇరవై ఆరు ఇరవై ఆరు దినార్ల ఏడు వందల యాభై ఏడు పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై తొమ్మిది దినార్ల నూట డెబ్బై తొమ్మిది పిలుసుగా ఉంది. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశంలో పీసులో సుమారుగా రెండు వందల ఎనభై ఒక్క రూపాయలుగా ఉంది. సో ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి తీసుకొచ్చిన కొత్త డిజైన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన ఫోటోస్ అయితే కనుక మీకు నేను అందిస్తాను, ఒకసారి చూడండి. డిజైన్స్ అయితే కనుక చాలా బాగున్నాయండి. లేటెస్ట్ కలెక్షన్స్ అయితే కనుక తీసుకొచ్చారు. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.